జగన్ రెడ్డి ఈరోజు పత్రికా విలేకరుల ముందుకు వచ్చి వారు మాట్లాడిన మాటలు చాలా విడ్డూరంగా ఉంది. ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి మట్టి దోపిడీ చేసావు, ఇసుక దోపిడీ చేసావు, మందు దోపిడీ చేసావు, నీ ఇష్టాసరంగా ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసేసి మళ్ళీ ఇప్పుడు వచ్చి కూటమి ప్రభుత్వం మద్యం దోపిడీ, ఇసుక దోపిడీ అని చెప్తున్నావు. సిగ్గు లేని మాటలు మాట్లాడి మళ్ళీ కార్పొరేషన్కి తక్కువ, ఎమ్మెల్యేకి ఎక్కువ అని అంటున్నావు. అసలు నీ కుటుంబమే నీ దగ్గర లేదు, నీ కుటుంబం నిన్ను చేదరించుకుంది. నువ్వు రోడ్డు మీదకి వచ్చి మా పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడుతున్నావు. నీకు 11 సీట్లు వచ్చిన కారణం ఎవరో తెలుసా? పవన్ కళ్యాణ్. ఈ రాష్ట్రంలో నిన్ను, నీ పార్టీని అదాలోక పాతానికి తొక్కింది ఎవరు తెలుసా? పవన్ కళ్యాణ్, జన సైనికులు. గుర్తుపెట్టుకో జగన్ రెడ్డి, నీకు ఒక్క సీటు కూడా రాదు ఈ రాష్ట్రంలో మళ్ళీ పోటీకి. పదే పదే పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడి 11 సీట్లకు తెచ్చుకున్నావు. ఈ రాష్ట్రంలో వైకాపా జెండా అంటూ కనబడదు, గుర్తుపెట్టుకో జగన్ రెడ్డి. నీ పతనం ఈ రోజు నుంచే మొదలైంది. ఈ రోజు నుంచి నువ్వు లెక్క పెట్టుకో. నీకు వచ్చే కార్పొరేషన్ ఎన్నికల్లో కానీ పంచాయతీ ఎన్నికల్లో కానీ సింగిల్ డిజిట్ రాకుండా చేస్తారు పవన్ కళ్యాణ్ గారు, గుర్తుపెట్టుకో. ఇదే మా జన సైనికుల సవాల్.